Welcome to J T V. Srikakulam జిల్లా వెన్నెలవలస పరిసర ప్రాంతాల్లో ప్రతిపాదించిన థర్మల్ పవర్ ప్లాంట్పై ప్రజల్లో ఆందోళన రోజురోజుకు తీవ్రంగా మారుతోంది. పవర్ ప్లాంట్ ప్రతిపాదనను తక్షణమే ఉపసంహరించకపోతే భారీ ప్రతిఘటన తప్పదని థర్మల్ వ్యతిరేక పోరాట కమిటీ కన్వీనర్ వాప్ యోగి హెచ్చరించారు. ఏపీ జెన్కో అధికారులతో కలిసి ఎమ్మెల్యే కూన రవికుమార్ ప్లాంట్కు మద్దతుగా మాట్లాడడం ఆశ్చర్యకరమని తెలిపారు. వెన్నెలవలసలో పవర్ ప్లాంట్ నిర్మాణం వల్ల వేలాది ఎకరాల పంట భూములు పూర్తిగా నాశనం అవుతాయని, దాదాపు ఆరు వేల కుటుంబాల జీవితం దెబ్బతింటుందని చెప్పారు. ప్రపంచం పాత బొగ్గు ఆధారిత థర్మల్స్ ను వదులుకుంటున్నా ఇక్కడ మాత్రం అవుట్డేటెడ్ నిర్ణయాలు తీసుకోవడం శోచనీయమని విమర్శించారు.
పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకో విషయం, ఏదైతే నిన్న ఆయన వెన్నెల వలసలో వెళ్ళి ప్రాంతంలో వెళ్ళి ఎవరు కూడా ఒక్క ఆదివాసులు ఇద్దరు ముగ్గురు ఇద్దరే తీసుకున్నట్టు మాకు సమాచారం ఉంది. ఎవరు కూడా నూట ఎనభై పెన్షన్లు ఉంటే ఆయన చేతుల మీద మేము రూపాయి కూడా తీసుకోమని చెప్పి ఆదివాసు ముక్త కంఠంతో ఎదిరించారు. అయినప్పుడు కూడా వెనక్కి తిరిగి మౌనం పాటించారు ఎమ్మెల్యే. ఈరోజు వెన్నెల వలసలో ఆయన ఏదైతే మాట్లాడారో చాలా దౌర్భాగ్యమని మాట్లాడుతూ ఉన్నారు. ఆయన శాసనసభ్యులుగా ఉండి గతంలో ప్రభుత్వం విప్పుగా చేశారు, కానీ కనీసం సభ్యత లేకుండా మాట్లాడుతూ ఉన్నారు ఆయన. మేము ఈరోజు అడుగుతూ ఉన్నాం శాసనసభ్యులకి, ఏదైతే వడ్డే సోమనాథేశ్వర అంటే మేధావి వర్గం కూడా అక్కడికి వచ్చి ఈ యొక్క ప్రాంతంలో ఎటువంటి పవర్ ప్లాంట్ పెట్టకూడదు, ప్రపంచ దేశాలన్నీ కూడా పవర్ ప్లాంట్ వ్యతిరేకిస్తున్నాయి, ఇక్కడ పవర్ ప్లాంట్ నిర్మించినట్లయితే ఇక్కడ ఆదివాసీ ప్రాంతం కానీ ప్రకృతి మొత్తం వినాశనం జరుగుతుంది. అక్కడ నుండి వెన్నెల వలస కానీ లేకపోతే బొమ్మిక రిజర్వేర్ నుంచి వచ్చినటువంటి మొత్తం కూడా ఆరు వేల ఎకరాలు, సుమారు పదివేల ఎకరాలకి ఆరు వేల మంది ఉన్నటువంటి రైతులంతా నాశనం అవుతారు, ఇక్కడ పెట్టొద్దని చెప్తే ఏదైతే అక్కడ నుండి వచ్చినటువంటి మేధావర్గాన్ని కూడా బోకర్లుగా పూజ అనుకుంటున్నారు. ఇది తప్పు. మీ యొక్క పార్టీలోనే ఒక ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా చేసినటువంటి ఆ వ్యక్తులు ఆ పరిసర ప్రాంతాలకు ఇస్తే మీరు ఇచ్చిన గౌరవం ఇదేనా? తీసుకెళ్ళాలి. కానీ అక్కడ ఎందుకు చేస్తున్నారు ఒక విషయం, ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రికి ఆయనకి ఏదో డిప్యూటీ ఉంది కాబట్టి ఆ వ్యవసాయ రంగానికి కిందకు తొక్కాలని భవిష్యత్తులో అంటే భవిష్యత్తులో పూర్తిగా వ్యవసాయ రంగానికి అంతమొందించే అవసరం ఉన్నదని ఆయన అర్థం ఏంటి? వ్యవసాయ శాఖ మంత్రికి భవిష్యత్తులో మంత్రి పదవి పోతాది ఇండైరెక్ట్ ఆయనకి చెప్పలేక ఈ విధంగా చెప్తామన్నాడు. ఆయన లాజిక్ అందరికి అర్థం అవ్వాలి. ఏం అర్థం అవ్వాలి? వ్యవసాయ శాఖ మంత్రికి ఇంకో ఆరు నెలల పోతే వ్యవసాయ మంత్రి పోతాది అని చెప్పడానికి వ్యవసాయమే పూర్తిగా ఇక్కడ అంతరించిపోద్ది, భవిష్యత్ తరాలు పూర్తిగా వ్యవసాయం చెయ్యరు అంటే వారు రాజకీయంగా మాట్లాడకుండా మాట్లాడుకోవాలి. కానీ ఈ విధంగా ఆ ఎవరికైతే వ్యవసాయ శాఖ మంత్రికి వీనికి డిబిట్స్ ఉన్నాయని చెప్పేసి ఈ విధంగా మాట్లాడి వ్యవసాయ సంఘానికి తప్పుగా మాట్లాడి వెనక్కి తీసుకోవాలన్నమాట. ఎందుకే ఈరోజు అన్నం పెట్టే రైతుకి ఆయన కనీసం అన్నం ఉండదు. రేపు భవిష్యత్తులో శ్రీకాకుళం జిల్లాలో పూర్తిగా అంతరించిపోతుంది, వ్యవసాయం అనే ఉండదు. ఎవడు ఈ తరం చేస్తే రేపు నీ కొడుకు చేస్తాడా? చెయ్యాలి. చేసేటట్టుకి ప్రభుత్వాలు మంచి మంచి ఇండస్ట్రీస్ తీసుకురావాలా. ప్రభుత్వాలు ఏదైతే ఇప్పుడు యువత ఏదైతే ఉందో యువతకి తప్పనిసరిగా ఏదైతే వ్యవసాయ రంగం మీద అభివృద్ధి రంగం పైన తీసుకొచ్చి అవగాహన కల్పించాలి. కానీ ఆయన ఆ విధంగా మాట్లాడు ఆయన మాట్లాడే మాటలు ఏంటంటే వ్యవసాయ రంగం ఉండదు అంటే అర్థం ఏంటి? వ్యవసాయ శాఖ మంత్రి గురించి ఆయన మాట్లాడాడు తప్ప వ్యవసాయం కోసం మాట్లాడు. మీ ఇద్దరు మాట్లాడుకుంటే మీ ఇద్దరు ఏదో మాట్లాడుకోండి, కానీ వ్యవసాయ రంగం మీద తప్పుగా మాట్లాడితే వ్యవసాయం చేస్తున్న రైతులందరూ కూడా ఈ ఆంధ్ర నియోజకవర్గంలో కాదు, ఈ దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి వ్యవసాయ వ్యవసాయం మొత్తం కూడా వ్యతిరేకించే పరిస్థితి ఉంది. ఇంకేముంది?